అమెరికాతో పాత బంధం ముగిసింది, కెనడా నూతన ప్రధాని వెల్లడి. అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి సుంకాల పేరుతో పొరుగు దేశం కెనడా పైన కయ్యానికి కాలుదూతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే ఆ దేశ ఉత్పత్తులపై భారీగా టారిఫ్లు విధించగా, తాజాగా వాహన దిగుమతులపైన 25% సుంకాన్ని ప్రకటించారు. దీనిపై కెనడా ప్రధాని మార్క్ కార్నీ తీవ్రంగా స్పందించారు. ఈ నిర్ణయంతో ఇరు దేశాల మధ్య ఉన్న పాత బంధం ఇక ముగిసిపోయిందన్నారు. ట్రంప్ టారిఫ్ ప్రకటనతో తన ఎన్నికల ప్రచారాన్ని అర్ధాంతరంగా ముగించుకొని మార్క్ కార్నీ ఒట్టావాకు తిరిగి వచ్చి కేబినెట్ సభ్యులతో హుటాహుటిన సమావేశమయ్యారు. అమెరికాతో వాణిజ్య యుద్ధంలో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చలు జరిపారు. ట్రంప్ సుంకాలు అన్యాయమైనవని, ఈ చర్యలతో ఇరు దేశాల మధ్య ఉన్న సంబంధాలను ట్రంప్ శాశ్వతంగా స్నేహబంధం మార్చేస్తున్నారని, ఆర్థిక వ్యవస్థ బలోపేతం, భద్రత, సైనిక సహకారం విషయంలో అమెరికా, కెనడా మధ్య ఉన్న పాత సంబంధం నేటితో ముగిసిపోయింది. అమెరికా విధిస్తున్న ఈ సుంకాలను మేము ప్రతీకార వాణిజ్య చర్యలతోనే ఎదుర్కొంటాం. ఆ నిర్ణయాలపై అగ్రరాజ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. మా దేశాన్ని రక్షించుకోవడం కోసమే ఈ టారిఫ్లు మేము ప్రతీకార చర్యలు తీసుకుంటున్నాం అనేసి కెనడా ప్రధాని మార్క్ కార్నీ వెల్లడించారు. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుంచి అయితే ఆయన పొరుగు దేశం, శత్రు దేశం, మిత్రదేశం అని చూడకుండా సుంకాల మోత మోగిస్తున్నారు. ఇదివరకే కెనడాపై టారిఫ్లు భారీగా విధించిన సంగతి తెలిసిందే. తాజాగా విదేశీ వాహనాలపై 25% సుంక పన్ను విధించారు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అయితే ఈ విషయంపై కెనడా నూతన ప్రధాని మార్క్ కార్నీ తీవ్రంగా ఖండించారు. ఇక అమెరికాతో పాత బంధం ముగిసింది. వారు ఎంత విధిస్తున్నారో మేము కూడా అదేవిధంగా సుంకాలను విధిస్తాం. మేము కూడా వాణిజ్య టారిఫ్ల పెంపుపైనే వాణిజ్యాన్ని ఎదుర్కొంటామనేసి మార్క్ కార్న్ వెల్లడించారు.